సందర్భంగా శ్రవణ నక్షత్రం పురస్కరించుకుని మన మెట్టుగాని కూడా గాజుల రామారంలో ఉన్నటువంటి వెలిసి ఉన్నటువంటి శ్రీ లలితా శ్రీచక్ర సమేత పోచమ్మ దేవాలయంలో ఉన్నటువంటి భ్రమరాంబికా సమేత మల్లికార్జున స్వామి వారి మహాశివరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవపేతంగా నిన్నటి రాత్రి నుంచి కూడా నిర్వహించడం జరిగింది. ముందుగా నిన్నటి రోజున రాత్రి పల్లకీ సేవతో ప్రారంభమై ఈ రోజు తెల్లవారుజామున ఆలయ కమిటీ సభ్యులు బుచ్చిరెడ్డి గారు, అలాగే మేఘాలరెడ్డి గారు తదితర తదితర మంది ఆలయ కమిటీ సభ్యుల యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క నవరా మహాశివరాత్రి ఉత్సవాలు ప్రారంభించడం జరిగింది. అలాగే ఈ యొక్క కార్యక్రమానికి మహాశివరాత్రి ఉత్సవాలకి తండోపతండాలుగా ఉదయం నుంచి కూడా ఎడతె ఎడతెరుపు లేకుండా కూడా భక్తులు రావడం జరుగుతోంది. అలాగే ఈ యొక్క స్వామివారి యొక్క ఆలయంలో విశేషంగా శ్రీచక్ర స్థాపన చేయడం వలన అమ్మవారి దగ్గర లలితాదేవిగా ఆరాధన చేస్తున్నాము. అలాగే ఈ రోజు మహాశివరాత్రి పురస్కరించుకుని భక్తులందరికీ కూడా ఈ రోజు రాత్రి తెల్లవారులో కూడా జాగరణ మహోత్సవంలో భాగంగా రాత్రి పది గంటల నుంచి కూడా భజనా కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు మరియు అర్ధరాత్రి పన్నెండు గంటలకు లింగోద్భవ కాలంలో విశేషమైనటువంటి పంచరసాలతో అభిషేకము మరియు ఐదు క్షేత్రాల నుంచి శ్రీశైలము, అలాగే మరియు ఓంకారేశ్వరం, ఉజ్జయిని. ఓం నమః సోమాయ రుద్రాయ నమః సామ్రాయ వినాయకాయ ప్రదాయ కల్పాయ నమో సహస్రాక్షాయ నమో దేవానాగం హృదయేభ్యో నమస్కారాయ నమః శంభవే నమయోగవే నమః శంకరాయ మహేశ్వరాయ నమః శివాయ శంకరాయ. ఓం నమః సోమాయ రుద్రాయ నమః సామ్రాయ వినాయకాయ ప్రదాయ కల్పాయ నమో సహస్రాక్షాయ నమో దేవానాగం హృదయేభ్యో నమస్కారాయ నమః శంభవే నమయోగవే నమః శంకరాయ మహేశ్వరాయ నమః శివాయ శంకరాయ. సత్యం యోరాం ధీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతి స్వామి యోవస్య వశదేవమాద్రః తస్మై
ఓం నమ పార్వతీపతయే హర హర మహాదేవ.
శంకర భగవాన్ కే హిరణ్యబాహవేదేనాగ్నే దిశాం నమో నమో విఘ్నేభ్యో విఘ్నపతిభ్యశ్చ నమో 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 విరూపేభ్యో విశ్వరూపేభ్యశ్చ నమో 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 గణేభ్యో గణపతిభ్యశ్చ నమో నమో నమః దూతాలు దూతలు విరూపేభ్యో విశ్వరూపేభ్యశ్చ నమో నమో నమః శంకరాయ మయంకరాయ నమః శివాయ చ ఆపోహిష్టావయో భూస్తానువృతేదా రోహిరణాయ చక్షసే యోగస్సుమూర్తః దశమాదేతేనః ఉదదేనమాత్రః తస్మారంగబాబుః
ఓం వీడియో.
గోత్రం చెప్పారా? గోత్రం గోత్రం నామధేస్య పద్మకుమార నామధేస్య పవర్ తేజ నామధేస్య హరి నామధేస్య సహ కుటుంబస్య హరి ఏతావానస్య మహిమా అదోధ్యాయరాజ్య పురుషః పాదోః శేహ భవాత్ పునః యత్పురుషేణ హవిషాః. ఓం శాం.
శ్రీయమామృతాత్. ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ. సచ్చిదాయ హర హర మహాదేవ శంభో శంకర.
అటువైపు వెళ్ళకండి ఇక. మా బాబా దర్శనం చేసుకుని వచ్చేసేయండి.
జరగండి జరగండి.
కొబ్బరికాయలు ఇచ్చేయి. జరగాలి జరగాలి. మేడం నడవండి.
పాలు పెరుగుంటే అక్కడ ఇచ్చేసాడు. నేను దర్శన పాలు పెరుగున్నా ఇచ్చేసాడు. పాలు పెరుగు పాలు పెరుగు.
వామదేవాయ నమః, విరూపాక్షాయ నమః, నీలలోహితాయ నమః, సుందరాయ నమః, ఉత్పలవాహనే నమః, పుష్పాంగినే నమః, విష్ణువల్లభాయ నమః, సుపుష్పాయ నమః, అంబికానాథాయ నమః, శ్రీకంఠాయ నమః, పద్మవజ్రాయ నమః, శ్రీరాగవాసిన్యే నమః, పుస్తకాకృతే నమో నమః. ఓం శ్రీమన్మహాదేవతాభ్యాయ నమో నమః. నారికేల మహాప్రసాదం సమర్పయామి.
ఓం నమ పార్వతీపతే.
శంకర భగవానికి, భోళా శంకర భగవానికి, నందీశ్వర భగవానికి, చండీ భగవానికి, శృంగేశ్వర భగవానికి, హర హర మహాదేవాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ, ఓం తద్వాయుః, ఓం తదాత్మ, ఓం తత్సత్యం, ఓం తత్సర్వం, ఓం తత్ప్రదేవాయ త్వం యజ్ఞస్త్వం వషట్కారో రుద్రస్త్వం విష్ణుస్త్వం బ్రహ్మత్వం ప్రజాపతిః త్వం తదాపోజ్యోతిరసోమృతం బ్రహ్మభూర్భువస్సురం ఈశాన సర్వవిద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మా సదాశివోం. చెప్పండి. నాగేంద్ర హారాయ విలోచనాయ భస్మాంగహారాయ మహేశ్వరాయ సదాశివాయ శ్రీ మహాదేవాయ నమో నమః.
నాగేంద్ర హారాయ విలోచనాయ భస్మాంగహారాయ మహేశ్వరాయ సదాశివాయ మహాదేవాయ నమో నమః.
శ్రీ శ్రీశైల భ్రమరాంబా సమేత మల్లికార్జున స్వామి దేవత మహాశివరాత్రి పర్వదిన అభిషేక దర్శన పుణ్యఫల పుణ్యార్థం మమ సాహిత్యదోష నివారణార్థం మహాదేవ నమోస్తుతే.
శ్రీశైల భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి దేవత మహాశివరాత్రి అభిషేక దర్శన పుణ్యఫల పుణ్యార్థం సాహిత్యదోష నివారణార్థం నమోస్తుతే.
మళ్ళా ఈ రోజు సాయంత్రం నుంచి నాలుగు గంటల నుంచి కూడా స్వామివారి యొక్క దర్శనం, అనంతరం రాత్రి పది గంటల నుంచి కూడా జాగరణలో భాగంగా భజన కార్యక్రమం, లలితా సహస్రనామ పారాయణం కూడా ఉంటుంది. మరియు రాత్రి పదకొండు గంటల నుంచి కూడా స్వామివారికి లింగోద్భవ కాలంలో వివిధ రకాలైనటువంటి పండ్ల రసాల చేత స్వామివారికి అభిషేకం నిర్వహించడం జరుగుతుంది. అనంతరం ఐదు క్షేత్రాల నుంచి తేబడినటువంటి చితాభస్మం చేత స్వామివారికి విశేషమైనటువంటి భస్మార్చన, భస్మహారతి నిర్వహించడం జరుగుతుంది. అత్యంత వైభవపేతంగా కూడా అర్ధరాత్రి పన్నెండు గంటలకు, అలాగే తెల్లవారుజామున రెండు గంటలకు శివపార్వతుల కళ్యాణ.